భూమి మీద 3 సంవత్సరాలు వర్షం కురవకపోతే ఎలా ఉంటుంది? అసలుకి పొలాలన్నీ బీడు కొట్టుకుపోయి ఉంటాయి. అది చూసి తట్టుకోలేక ఇప్పుడు మన ఇళ్లల్లో కూడా అటువంటి పరిస్థితి వస్తే అప్పుడన్నా మీరు ఆ రెండు కాళ్ళ మధ్య మొహం పెడతారేమో, ఆ వేదనతో ప్రార్థన చేస్తారేమో. ఏ పరిస్థితి రావాలి? కరువు రావాలి, అంతేనా? కరువు వచ్చిందాక చేయమా? కరువు వచ్చిందాక కష్టం వచ్చిందాక చేయం. కొంతమంది కష్టం వచ్చిందాక ప్రార్థన చేయరు, వింటారు, వెళ్తారు. అబ్బా, కష్టం వచ్చినప్పుడు వాళ్ళ వినయం ఉంటుంది, వాళ్ళ భక్తి ఉంటుంది, మందిరానికి ముందే వస్తారు, ముందే కూర్చుంటారు, కన్నీరు గారుతారు, అడుగుతారు. ఆ కష్టం పోగానే మళ్ళీ పోద్ది. అంటే ఒకేసారి పోకపోయినా రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజుకు తగ్గిపోద్ది. ఆ కష్టం వచ్చినప్పుడు ఆ కన్నీరు గార్చే అనుభవంలోకి వెళ్తారు. ఇప్పుడు కూడా ఇక కష్టం వస్తే నిద్ర కూడా రాదు. కష్టం వస్తే నిద్ర వస్తుందా? కష్టం ఉందనుకోండి, మనసులో వేదన ఉందనుకోండి, నిద్ర రాదు. పొద్దున్నే వచ్చి చెబుతుంటారు రాత్రంతా నిద్ర లేదని. పాపం ఫ్రాన్సిస్ అయ్య గారి కుమారుడు 11,000 వోల్టేజ్, 12,000 వోల్టేజీ ఆ ట్రాన్స్ఫారంలో ఇరుక్కున్నాడు. పిట్ట కాలిపోయినట్టు కాలిపోతుంటే ఎవరో గబగబా వెళ్ళి కొట్టి మొత్తానికి లాగారు, లేకపోతే చనిపోయేవాడు. ఇప్పుడు ఆ రాత్రి ఎలా ఉండి ఉంటుందో వాళ్ళ పరిస్థితి విన్నప్పుడు, ఈయన ఆ మాట వినే టైంలో ఈయన మద్రాసులో ఉండాడు. నాకు ముందు ఫోన్ చేశారు వాళ్ళ ఎవరైనా అబ్బాయి, మీ అల్లుడు గారు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నాకు చిన్నగా చెప్తున్నాడు, పాస్టర్ గారు మీరు ఎక్కడున్నారని. మద్రాసులో ఉన్నామయ్యా, మీ పక్కన ఫ్రాన్సిస్ అయ్య గారు ఉన్నాడయ్యా. సరే చెప్పబాకండి, మీకు ఒక విషయం చెబుతున్నాను అనగానే నాకు కొంచెం భయం వేసేది. ఆయనకి చెప్పకుండా నాకు చెప్పేది ఏందని. ఏందయ్యా అంటే, ఇదిగో జయశాలి ట్రాన్స్ఫారంలో ఇరుక్కున్నాడండి, తీశారు, ప్రాణానికైతే ప్రమాదం లేదన్నాడు. ట్రాన్స్ఫారంలో ఇరుక్కుంటే అసలు ప్రాణానికి ప్రమాదం లేదంటే నమ్మగలమా? నమ్మలేము. అసలు నమ్మబుద్ధి కావట్లా నాకు. ఈయన వ్యవహారం ఎట్టుంది? హల్లెలూయా స్తుతి మహిమ అని డ్యాన్స్ చేస్తున్నాడు. బాయ్ మంచి భోజనం చేయాలి, బిర్యానీ తినాలి, అది ఇది అంటున్నాడు ఈయన. నేనేమో ఆయనకి వెళ్ళి చూసుకుంటున్నా, మనసులో ఏమో వేదన, పిల్లలు ఎంజాయ్మెంట్లో ఉన్నాడు. నా వ్యవహారం అంతా మారిపోయింది. ఈయనకి తర్వాత అర్థమైంది, నువ్వు అందుక సైలెంట్గా ఉండా అంటున్నాడు. అప్పుడు ఇక లోపలికి వెళ్ళాం అన్నం తిందామని. సంతోషంగా తింటున్నాడు ఆ మహానుభావుడు. ఎందుకంటే చెప్పల, అన్నం తిన్నాకన్నా చెప్దాములే అని. నాకేమో తినబుద్ధి కావట్లా, నేను కొంచెం తిన్నా. వీళ్ళు వేస్తున్నాడు అయ్యగారు బాగా హ్యాపీగా సంతోషంగా ఆనందంగా నన్ను ఆశీర్వదిస్తా, మా అయ్యగారు మంచి భోజనం పెట్టేస్తున్నాడని నన్ను ఆశీర్వదిస్తా తింటున్నాడు. ఆ ఆనందంలో నేను ఎలా చెప్పాలో ఒక్కసారి అయిపోయింది. హోటల్ నుంచి బయటకు వచ్చాం. అలా నడుచుకుంటా ఆడ కోనా సౌరిబాబు గారి ఇంటి పక్కనే మేము భోంచేసింది. అలా నడుచుకుంటా బయటకు వచ్చి ఒక్క మాట చెప్పాను, ఏం పర్వాలేదు, జయశాలికి ఏదో కొంచెం ఇబ్బందిగా ఉందంట, ఏదో కరెంటు షాక్ కొట్టిందంట అని చెప్పా. ఆ మాటకే కూలబడిపోయాడు అయ్యగారు. ఆ ఒక్క మాటకే ఇక ఆ పక్కనే కూలబడిపోయాడు. నాకు భయం వేసింది, ఇక అంతకంటే ఎక్కువ చెప్పలా నేను. ఒక తండ్రి ఆ బాధ దూరంలో ఉన్నాడు, 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఒక కుమారుడికి షాక్ కొట్టి హాస్పిటల్లో ఉన్నాడంటే దాదాపు అది చిన్న చితక షాక్ అయితే ఏముండదు, కొట్టే మన పిల్లలకు బొచ్చెడు సార్లు కొట్టింది, బోలెడు సార్లు, అది మామూలే. కానీ హాస్పిటల్లోకి వెళ్ళాడంటే అది ఎంత పెద్ద ప్రమాదం. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఆ కష్టంలో నిద్ర అనేది వస్తుంది ఆ మనిషికి. అప్పుడు కానీ అన్నం పెడితే తింటాడా ఏమండి? అంతకు ముందు తెలియదు కాబట్టి ఆనందంగా సంతోషంగా నన్ను ఆశీర్వదిస్తా బిర్యానీ తిన్నాడు. కానీ ఆ విషయం తెలిసిన తర్వాత హోటల్ అని వస్తుందా, అన్నం అని వస్తుందా, ఏమి లేదు. ఇక అగమ్య గోచరం. ఏడ్చేస్తున్నాడు, ఫోన్లో ఏడ్చేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి ఫోన్లో మాట్లాడిన తర్వాత జయశాలి నాన్న ఏం పర్వాలేదని, పాపం ఆ అబ్బాయి నిజంగా జయశాలే, నిజంగా నాకు చాలా నచ్చాడు. ఫోన్లో వాళ్ళ నాన్నకు ధైర్యం చెప్పిన తర్వాత అప్పుడు కుదుట పడ్డాడు, అమ్మయ్యా అనుకున్నాడు. అది ఏదైనా కష్టం వస్తే కానీ ఏమి రాదు, అన్నం తినలేము, ఏమి తినలేము, నిద్ర రాదు, ఏది రాదు. అన్నీ సమృద్ధిగా ఉన్నాయి అనుకో, అప్పుడేమొస్తుంది? అన్నీ వస్తాయి, ఇబ్బంది ఉండదు, హ్యాపీగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. ఏలియా రెండు కాళ్ళ మధ్య ముఖం పెట్టుకున్నాడంటే దాని అర్థం ఏంటంటే, అయ్యా ఇశ్రాయేలీల్ని నేను చూడలేకపోతున్నానయ్యా, భయంకరమైన కరువయ్యా, భూమి మీదకు వర్షం పడించయ్యా అని ప్రార్థన చేశాడు. మనలాంటి స్వభావమే, మనలాంటి రక్తమాంసాలే, మనలాంటి మనిషే, మనలాంటి స్వభావమే. కానీ అతను చేసిన కొన్ని, అతను తీసుకున్న కొన్ని నిర్ణయాలు చాలా గ్రేట్ అండి, చాలా గొప్పవండి. మనం దేవుని కోసం తీసుకునే కొన్ని నిర్ణయాలు దేవుడు తప్పకుండా చూస్తాడు. నేను ఇది చేస్తాను, ఇది చేయను, ఇలా ఉంటాను దేవుని కోసం. మన వాక్యం వింటా ఉన్నప్పుడు అలా తీసుకునే కొన్ని నిర్ణయాలు దేవుడు తప్పకుండా చూస్తాడు, దానికి తప్పకుండా ఆ ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా.